ఈజిప్టు దేశం alexandria నగరంలో ఓ చోట కొత్త భవనం నిర్మించేందుకు భూమిని తవ్విన పురావస్తు శాఖ అధికారులకు మైండ్ బ్లాక్ అయింది. భవన నిర్మాణం కోసం లోతుగా భూమిని తవ్విన వారికి గ్రానైట్ రాయితో చేయబడ్డ ఓ పెద్ద శవపేటిక కనిపించింది. ఇది దాదాపు 2000 ఏళ్ల నాటిదై ఉండొచ్చని పురావస్తు శాఖ అధికారులు చెబుతున్నారు. 8.69 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు, 5.41 అడుగుల ఎత్తుతో ఉన్న ఈ గ్రానైట్ శవపేటిక ఇప్పటి వరకు కనిపెట్టిన శవపేటికల్లో ఇది అత్యంత పెద్ద శవపేటిక అని అధికారులు తెలిపారు. 2000 ఏళ్లుగా భూమిలో ఉన్నప్పటి నుండి దీన్ని ఒక్కసారి కూడా తెరిచి చూడలేదని, అయితే ఈ నల్లటి శవపేటికలో ఏముందో ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నట్లు అధికారులు చెప్పారు. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త టోలెమెక్ జీవించిన యుగానికి సంబంధించిన శవపేటికై ఉంటుందన్న అనుమానం వ్యక్తం చేశారు పురావస్తు శాఖ అధికారులు. శవపేటిక పక్కనే మరొక పాలరాతి ప్రతిమ అధికారులకు కనిపించింది. ఒక మనిషి ఈ శవపేటికలో ఉండి ఉండొచ్చనే దానికి సంకేతంగా ఈ పాలరాతి ప్రతిమను ప్రక్కన పెట్టి ఉండొచ్చనే అనుమానం అధికారులు వ్యక్తం చేశారు. అయితే ఆ మనిషి ఎవరనేది మాత్రం వారింకా స్పష్టం చేయలేదు. అయితే ఈజిప్టులో ఇలా శవపేటికలు దొరకడం ఇదేమీ కొత్త కాదు.